హర్ష చెప్పు.
ఏమైంది? హలో, మన కొట్టిరుగా సాంబార్తో, ఇడ్లీతో, బొండలతో ఏమైంది?
అరే ఎవరన్నా బయటికి రారా రే, ఫోన్ మీద మాట్లాడుతున్నా, గుద్దల ఇక్కడ రారా రే.
మా షేర్ ఉంది.
నేస్తా పని, నువ్వు ఫోన్ మీద మాట్లాడుతున్నావు.
ఇక్కడ మా షేర్ మాట్లాడుతుంది.
మొగడు ఉంటే నా ముఖం మీద రాను, అప్పుడు నేను మాట్లాడతాను. ఏమైనా రే?
ఈయననే.
ఏమైతుంది? అరే అంకుల్ కింద తాగిపిస్తారా బే మీరు?
తాగిపిస్తామన్నా అంకుల్ షేర్ అన్నా, నువ్వేనా చెప్పేది అంకుల్?
ఫోన్ మీద అని చెప్పినావు.
ఇచ్చే ఇచ్చే ఇచ్చే
అవునా?
ఇచ్చేయి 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 ఇచ్చేయి
ఇందాకనేమో ఎవడో అన్నాడు.
ఇచ్చే ఇచ్చే.
ఇచ్చేయి
నువ్వేం చేసినావు?
అరే ఏమ్రా బాయ్ పిచ్చోలా రా, అరే వద్దా?
ఇచ్చేయి.
అరే అరే నువ్వు ఆగవా. అరే కొడుతుండ్రా నాయన, అర్థమైతే చెప్పండి రా. అరే వీడియో అని చెప్పండి రా.
అరే అరే डर गया डर गया अंकुल, जान दो जान दो, डर गया डर गया डर गया. అరే ఆపరా బాబు, సీరియస్ అవుతుంది. అరే ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు ఆగు ఆగు, ఏ ఆగు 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 అన్న, ఆగు అన్న.
వీడియో దాకా చూడాలి.
అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు. ఏ అన్న, ఏ అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు అన్న, ఒక్క నిమిషం ఆగు అన్న.
ఎవరు టైం పాస్ చేసిండు చెప్పు. పెద్ద ఉన్నానా? పెద్ద ఉన్నానా? పెద్ద ఉన్నానా?
సామానా సామానా. So welcome back to Pareshan family.
தாத்தா தாத்தா கொஞ்சம் பொடி குடு, எங்க பேரா பேரா.
Video వచ్చేసి ఏంటంటే మా ఆపోజిట్ టీమ్ పెద్ద ప్రాంక్ అయితే చేస్తున్నాం. ప్రాంక్ రివెంజ్ రివెంజ్ ఎందుకంటే మొన్న సాంబార్లతో ఇడ్లీలతో ఫుల్ ఇజ్జత్ తీసిరు, మాకు కొట్టిరు ఫుల్.
ప్రాంక్ కాదు, రివెంజ్ గైస్. బొండాలతో కూడా కొట్టిరు కదా.
లక్కీ ఏమైందంటే దాని ఆడియో రాలే, అందుకే వీడియో పెట్టలే, కానీ మా ఇజ్జత్ అయితే పోయింది. ఇప్పుడు ఆ ఇజ్జత్కి రివెంజ్ తీస్తున్నాం. ఈయన ఫుల్ కొట్టేసారు అంకుల్.
మస్తు కొట్టేసిండు ఆయన.
ఆడ హైట్ ఉంటాడు చూడు, హైట్ ఉంటాడు చూడు, ఇట్లా ఇట్లా ఉంటాడు చూడు, ఇంత హైట్ ఉంటాడు చూడు, ఫుల్ కొట్టేసాడు.
మీ కొడుకుతో ఇట్లా హైట్ ఉంటాడు చూడు అంకుల్, గడ్డం ఇట్లా ఉంటది, ఎంటికలు ఉంటాయి,
పిలుచు పిలుచు.
ఇజ్జత్ మొత్తం తీసారు.
చెప్పులతో కొట్టినాడు, కొట్టిరు మిమ్మల్ని.
మిమ్మల్ని కూడా తిట్టిరు అంకుల్ తెలుసా?
తుమార్కు కాదు
నా వెనకాల మా షేర్ ఉన్నాడంటే మా షేర్ కూడా కొడతామని అన్నది అంకుల్.
షేరా పిల్లే అంటుండు. అన్నాడు అన్నాడు.
అన్నారు అంకుల్.
ఇది నేను భలే ఉంది చెప్పు.
బాహుబలి బాహుబలి అదే బాహుబలి అంటే బాహుబలిలో దున్నపోతు అంటారు, అంటే బాహుబలిలో దున్నపోతు అంటారు.
చూపెట్టు. చూపెట్టు.
అంకుల్ మీరు తాగినట్టు యాక్ట్ చేయాలి, చేయండి.
ఎవరుంది చూపెట్టు.
యాక్ట్ గారు యాక్ట్ యాక్ట్.
ఎవరుంది అది?
హైట్ ఉంది, హైట్ హైట్ ఉంది.
హైట్ హైట్
తీసుకురానికి.
ఎట్లా కొడతారు, ఎట్లా కొడతారు?
ఎట్లా కొడతారు? సూపర్. అదే అవే ఇట్లా ఇట్లా ఐసా పంచు పంచు ఇసుక ఎక్ బార్ దిగా మార్కే.
సీసా సీసా ఏమన్నా సీసా తాగి యాక్టింగ్.
అరే ఈరా.
कुछ भी नहीं है।
మందు బాబులం మేము, మందు బాబులం.
एक्टिंग करो बस, एक्टिंग ठीक है।
అరే అట్లా కరికే కడితే బే అవులి, కడితే బే అవులి.
రేయ్, నువ్వెప్పుడైనా మందు తాగావా?
నేను నా జన్మలోనే ఆ దరిద్రాన్ని ముట్టుకోలేదు.
करो करो करो.
అరే అన్న, బస్ బస్ బస్
బస్, బస్.
ఆయన కొట్టాలి మళ్ళీ మొత్తం ఈయనే.
పిలవాలా?
ఎవరుంది?
ఫోన్ చేయాలా? పిలవాలా?
పిలు.
ఆ, సీసాతో వద్దు. మీ మీ చేతిలో సీసా.
దీంతోనే కొట్టాలి, దీంతోనే కొట్టాలా?
ఏ, కొట్టాలి.
చేతిలో సీసా. రైట్ రైట్, ఐసా ఐసా.
ఐసా.
ఇత్త హైట్ రైట్ హైట్ ఉంది, చాలా హైట్ ఉంది అది.
ఈడుంది ఇగో ఈడ.
అందరికి కొడుతుంది అది.
తీసుకురా పో.
అంకుల్ వస్తాను, ఫోన్ చేస్తున్నా.
స్పీకర్ లో ఒక దమ్కి దమ్కి దేవ్.
నేను మాట్లాడతా ఫస్ట్, నేను
దమ్కి.
ఏమైంది? హలో, మన కొట్టిరుగా సాంబార్తో, ఇడ్లీతో, బొండలతో ఏమైంది?
ఎవరన్నా బయటికి రారా రే, ఫోన్ మీద మాట్లాడుతున్నా.
మా షేర్ ఉంది.
రారా రే.
షేర్ షేర్.
ఏతా పని, నువ్వు ఫోన్ మీద మాట్లాడుతున్నావు.
ఇక్కడ మా షేర్ మాట్లాడుతుంది.
మొగడు ఉంటే నా ముఖం మీద రాను, అప్పుడు నేను మాట్లాడతాను. ఏమైనా బాబుకు ఎందుకు కొట్టినావు నాది? నేను ఇప్పుడు నువ్వు ప్రాణం తీసేస్తా, రాను రాను.
అయిపోయింది, మా షేర్ మాట్లాడుతుంది, జల్దీ రా.
పొంగి వలిపోతా దాదా.
సాంబార్తో ఇడ్లీలతో.
పిలుచురా, పిలుచు.
ఏమవ్వదు నీతో బోల్తుంది.
మిమ్మల్ని కూడా కొడతాడు సాంబార్.
అరే, తీసుకురా రా రే.
రమ్మన్ రమ్మన్.
ముఖం మీద చెప్పురా, ఫోన్ మీద గాడిలాగా మాట్లాడుతున్నావు.
ఇదే ఏమవ్వదు నీతో బోల్తుంది.
ఆ?
ఏమవ్వదు నీతో బోల్తుంది.
అరే ఆవాజ్ రే, తెలుగు రా.
ఫస్ట్ ఈడికి రమ్మన్, ఈడికి రమ్మన్.
అరే నాన్న, ఇంకో భయపడిపోయిండు, భయపడిపోయిండు.
ఏ భయపడవా, భయపడవా?
ఇప్పుడు వస్తుంది, నువ్వు కొడుతుంది, మేము చూస్తుంది.
పట్టే అంకుల్ వచ్చిన సాంపిల్ ఈడ చూపిర్రు అంకుల్. ఎట్లా కొడతారు?
శాంపుల్ శాంపుల్.
ఎట్లా కొడతారు? ఇట్రా ఇట్రా ఇట్రా.
సీసతను కొడతారు.
గట్టి బాడీ.
అరే ఇంత ఉంటాడు ఆడు, హైట్ ఉంటాడు. ఓ! కొట్టును కొడుతు. అరే అట్లా సీసతను
కాదు అంకుల్, తీసుకొని
అరే ఓ.
అంకుల్.
నువ్వు ఆయన చిన్నగా లేడు అంకుల్, ఇంత హైట్ ఉన్నాడు.
బాధ అనిపిస్తుంది అంకుల్ అని కొడుతుంటే.
బాగా కొట్టేసిండు.
బాగా కనబడుతుంది, కళ్ళు చూడు ఎట్లా అయింది.
కళ్ళు చూడు, ముఖం చూడు ఎట్లా అయింది.
మస్తు పెట్టిన.
ఏడుస్తుంది.
నువ్వు వచ్చినాక నిన్ను ఊట కొడతా అన్నది.
కొడతావా? అంత దమ్ముందా?
ఆ
ఇప్పుడు షేర్
అంత దమ్ముందా?
చెప్పిండు. నువ్వు ఎక్కువ తాగొద్దు, ఎక్కువ తాగితే మళ్ళీ
తుమ్ పియో తుమ్మి మారో.
ఎక్కువ ఎవరు తాగుతున్నారు రే?
కొట్టలేవు, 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 ఎక్కువ తాగితే కొట్టలేవు నువ్వు.
అరే మనోడు కొట్టకపోతే మనల్ని కొడతాడు రా ఆయన.
అరే నన్ను కొడితే
ఏం తక్కువ తాగి.
అరే నిన్ను ఉల్టా మస్తు కొడతాడు.
అరే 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 అరే
మస్తు కొడతాడు.
అరే అంకుల్, వచ్చుడు వచ్చుడు ఏమైందిరా, ఎందుకు కొడుతున్నారా అంకుల్?
ఈయననే.
ఏమైతుంది? అరే అంకుల్ కింద తాపిస్తారా బే మీరు?
అంకుల్ చేయరన్నా, నువ్వేనా చెప్పేది అంకుల్?
నా ఫోన్ మీద వేరే మాట చెప్తే ఇప్పుడు కాకి
ఇప్పుడు మాట్లాడానా?
అంకుల్, ఇచ్చే, ఇచ్చే, ఇచ్చే. అంకుల్, ఇచ్చే, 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 ఇచ్చే.
ఇందాకనేమో ఎవడ్రా
ఇచ్చేయ్, ఇచ్చేయ్.
ఇందాకనేమో ఎవడో అన్నాడు.
నువ్వు ఏం చేసినావు?
అరే ఏంద్రా బాయ్ పిచ్చోలా రా? అరే వద్దు అంకుల్. అరే అంకుల్
నువ్వు ఫోన్ మీద ఏం
అరే
కుమారే బోలో
చెప్పినావు?
దా మాట్లాడి, భయపడతాడు భయపడ్డాడు.
ఉరికిపోతున్నావు, ఉరికిపోతుండు.
ఏ, నువ్వు ఫోన్ మీద మంచి
నక్కు అంకుల్, ऐसा बात करेंगे, बात करेंगे.
करो बात, मैं पकड़ता हूँ, इधर दो, मैं पकड़ता हूँ। हाँ, बात करो।
అరే అవలగాను అరే
बात करो।
రా భాయ్, మాట్లాడతా ఎందుకు?
ఎందుకన్నా భయపడుతున్నావు?
ఏం మాట్లాడు, ఏం చేసినా?
ఆగరా, మస్తు అంకుల్ కొడుతున్నావు.
అంకుల్, ఎట్లా కొట్టిర్రు మీరు నన్ను? ఎట్లా కొట్టిర్రు నన్ను? సాంబార్
ఇప్పుడు అవుతుంది, మన తర్వాత వేరే ఉంటుంది. అరే ఇదేమన్నా కరెక్ట్ అంకుల్తో?
ఇదే కరెక్ట్. మరి మీరు చేయలే, ఆడోళ్ళు లెక్క పిలిచి కొట్టలే.
అరే గాయ్స్, ఇదేమన్నా కరెక్ట్? అంకుల్ తో నేను ఏం మాట్లాడతా?
గైస్ కరెక్టే గైస్,
గైస్ ఇదే, గైస్ గైస్ ఇదే కరెక్ట్ గైస్.
అరే తప్పురా రే. అరే మీరు
కొట్టు అంకుల్, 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 బతకరు అంకుల్, అంకుల్, ఏయ్,
నువ్వు ఎందుకు
तुम्हारा फोन में कैसे हमारे?
ఏయ్,
అరే మారే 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 మారే.
అరే అరే అంకుల్, అరే ఏందిరా ఇది?
ఎందుకు చేస్తారు? ఆగు, ఆగు, నన్ను ఎందుకు కొడతావు?
అరే ఈయన కొట్టు.
ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆగు,
అంకుల్, आपको
అరే అంకుల్,
ఆగు ఫస్ట్.
गालियां दी।
నేనేమో అనలేను అంకుల్.
ఫోన్ లో గాలి ఎందుకు చేస్తారు?
అరే నేను పోతాను రా నాయన.
అరే
బాత్ కరో.
बात कर, बात कर, बात कर।
తీసుకొని ఏడుకోతావు నువ్వు, ఏడుకో. ఆగు, ఆగు, అరే ఆగు, అరే ఆగు.
అరే నువ్వు ఆగువా.
ఏంది భయ్?
అరే
ఆ?
చెప్తున్నా, ఆగు, ఆగు అన్న.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు నువ్వు?
అరే కొడుతుండ్రా భయ్.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు చెప్పు.
అరే అరే చెప్పండి రా భయ్, కొడుతుండు.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు? చెయ్యి ఎందుకు లేపుతున్నావు చెప్పు.
అరే పిచ్చోడు రా, ధమాక్ లేదు.
అన్న సామాన్.
చెప్పురా భయ్.
అంకుల్, అంకుల్, అంకుల్,
చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
అరే కొడుతుండ్రా నాయన, అర్థమైతే చెప్పండి రా.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు? చెయ్యి ఎందుకు లేపుతున్నావు చెప్పు.
అరే వీడియో అని చెప్పండి రా.
అరే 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 डर गया, डर गया अंकुल, जाएंगे जाएंगे, डर गया, डर गया, डर गया।
అంకుల్, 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 ఊకో అంకుల్.
అరే అరే చెప్పురా భయ్, ఏంట్రా భయ్ ఇది?
బస్తా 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 బస్తారు
बस बस चलो बस। అరే మనల్ని ఎందుకు
ఏమన్నా
అన్న, ఆగు.
కొడుతున్నావు అన్న?
చెయ్యి ఎందుకు లేపుతున్నావు చెప్పు.
కొడుతున్నావు.
అరే ఏంద్రా భయ్, అంకుల్తో ఎట్లా ఉంటిస్తారా? అరే
అరే
అంకుల్, అంకుల్, బాత్
కొడుతుండ్రా నాయన,
जान दो, जान दो, डर गया, डर गया, डर गया.
కరో, నువ్వు వీడియో వీడియో లెక్క తీసుకోవాలన్న.
ఏం వీడియో రా
ఇట్లనే చేసినామా మేము?
చెప్పు.
అరే గాయనతో నారా భయ్ మన
చేపిస్తాం మేము, ఎట్లనే చేపిస్తాం.
చేపిస్తాం.
మీరు చేసేటప్పుడు అట్లనే అన్నామా?
అవురా, ఈ వీడియో అయితే ఎవరన్నా పెద్ద వేరే వాళ్ళని తీసుకురావాలి. అంకుల్ తో
మా ఇష్టం, మేము ఎవరినైనా తెస్తాం, మేము అట్లనే ఇష్టం అంటున్నా. చెడ్డ చెడ్డ.
పిచ్చోలా రా భయ్.
అరే చేయలేపుతున్నాడు ఆయన.
अरे मैं आपसे क्या बात करता हूँ अंकुल, नको ऐसा उन लोग ऐसा वो करके आप కొట్టి
అరే
పిల్లి ఎందుకు చెప్తుంది అన్న నువ్వు?
పిల్లి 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 అంట.
ఎందుకు చెప్తుంది? జాన్, జాన్, జాన్ అంకుల్, జాన్.
అరే బబ్బు,
మీరు వీడియోలు వీడియో లాగా తీసుకోకపోతే చేయకూడదు.
ఇగో ఇట్లా ఇట్లా కాదు ఇది.
వీడియో లాగా తీసుకోవాలన్నా.
అరే, ఆయన కొడుతుండ్రా భయ్, ఇది.
చేసేటప్పుడు అట్లనే అన్నామా మేము?
ఇదే మన హిసాబా రా భయ్?
మీరు చేసేటప్పుడు ఇట్లనే అన్నామా అంటున్నా.
చేయలేప్పుడు
అరే గాయనతో నారా భయ్, మజాక్.
చేపిస్తాం మేము, ఎవరితోనైనా చేపిస్తాము.
అయితే చేయలేపుతావా?
మేము లేపినాం అట్లనే.
కొడతాను చెప్తున్నా రే.
బంద్ చేసుకో, బంద్ చేసుకో వెంటనే.
అరే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు కట్టప్ప, ఇది కరెక్ట్ కాదు.
అర్థమవుతుందా?
చేసేది వీడియో తీరు, వీడియో తిరిగాలి. ఇదేంద్రా భయ్?
వీడియో అన్నప్పుడు చేయలేపుతావా?
ఆ? వద్దు, వద్దు, వద్దు.
మళ్ళా
వీడియో పెడితే చేయలేప్పుడు ఏంది భయ్ నీది? నాకు అర్థం కాదు.
అరే కట్టప్ప, ఉట్టిగా తన్నులు తింటావు చెప్తున్నా.
ఇగో బంద్ చేసుకో అవన్నీ.
నువ్వు ధమాక్ లేదు.
అందరితో చేయలేపుతావా?
కొడతా కట్టప్ప, నేను చెప్తున్నా.
ఇగో బంద్ చేసుకో.
చేయలేపుతా అంటే మళ్ళీ కొడతా నేను చెప్తున్నా.
ఎందుకు కొడతావు?
ఏం మజాకా?
ఎందుకు కొడతావు?
హర్ష, ఇగో ఇది కరెక్ట్ కాదు.
వీడియో వీడియోలా చేసినా
అరే నువ్వు ఏందో గట్టిగా మాట్లాడుతున్నావు.
ఏం గట్టిగా మాట్లాడుతున్నా బంద్ చేసుకో, బంద్ చేసుకో, తన్నులు తింటా.
తన్నులు తింటావు కట్టప్ప చెప్తున్నా. నడు.
అరే అంకుల్, అంకుల్.
మాట్లాడేమన్నా ఉంటే మాట్లాడు, ఏమన్నా ఉంటే మాట్లాడు, మాట్లాడు.
కట్టప్ప,
చేయలేందుకు లేపుతున్నావు? చేయలేందుకు లేపుతున్నావు? మాట్లాడు.
నేను ఆపు బాయ్, మాట్లాడదాం.
అంకుల్, అరే ఆపరా అంకుల్.
చేయలేపుతున్నాడు.
చేయలేపుతారు, అంకుల్, అంకుల్.
అరే మాట్లాడు మరి.
ఏమన్నా ఉంటే మాట్లాడాలి. చేయలేప్పుడు ఏంది మరి?
ఎందుకు కొట్టిపిస్తారు?
కాదనైతేలే, మాట్లాడు.
ఆయనతో ఎందుకు కొట్టిపిస్తారు?
మాట్లాడు మరి.
నేను మాట్లాడను రా భయ్.
మరి మాట్లాడు.
ఆ పెద్ద ఆయన, పెద్ద ఏజ్ ఆయనతో నేనేం మాట్లాడతాను రా?
మరి చేయలేపు మాట్లాడతావా?
ఆయనతో కొట్టిపిస్తారా భయ్?
చేయలేపుతేనే వస్తుందా?
మేము మీతో మాట్లాడమని మీరు పని మా పని చేస్తలేరా?
ఏంది మీ పైన మా పైన?
ఏంది మీ పైన మా పైన కాదు, వీడియో వీడియో లెక్క ఉండాలా?
వీడియో వీడియో అంటే మరి ఆయన తీసుకొస్తారా రా భయ్? ఏదైనా మాట్లాడుతా తీసుకురా.
లేరా, ఎవరైనా లేరా?
నా ఏజ్ వాళ్ళని తీసుకురా, నా ఏజ్ వాళ్ళని తీసుకురా.
అంటే మేము ఇట్లున్నామని చెప్పి చేయలేపుతున్నావా?
కట్టప్ప, ఉట్టిగా తన్నులు తింటావు చెప్తున్నా.
అదే అందుకే గదే వస్తుంది, మీకు ఏం చేత కాదు. గదే గదే.
సీరియస్ కాకపోతే ఏంది?
వీడియోలా తీసుకోవాలన్నా.
ఏం వీడియో ఇది?
ఎందుకు ఆపుతున్నావు?
అరే జాందో, జాందో.
వేసేద్దానికి.
అరే ఏం కొట్టాడు, ఏం చేస్తాడు? మనం
మళ్ళీ ఎక్కిస్తావేంది? ఆయనకి చెప్తా అర్థమవుతుందా?
అరే చేయలే ఎందుకు చేస్తున్నావు అన్నా?
తీసుకొచ్చి నాతో
మేము ఎవరితోనైనా చేస్తామన్నా.
అరే ఆయన షర్ట్ ఇప్పుతుండ్రా ఆయన.
మేము ఎవరితోనైనా చేస్తామన్నా, వీడియో వీడియోలా చేస్తామన్నా మేము.
ఇగో ఏమన్నా ఉంటే మనం మాట్లాడదాం ముందు అంకుల్ ఇంటికాడ తీసుకొచ్చి ఫస్ట్. ఇది కరెక్ట్ కాదు.
వేసేస్తారు.
ఏం చేయలేవు అంటుండు.
హర్ష చెప్తున్నా. ఇది కరెక్ట్. అరే నువ్వు నాతో మాట్లాడుతా.
పోయిరా పోయిరా పోయిరా.
మాట్లాడు మా
అరే గమ్ము ఉండరా?
ఆగు, ఆగి మాట్లాడు, మా చేతితో మాట్లాడు, మాట్లాడు, చేయలేదు.
ఏ, టైర్, టైర్, ఏ, ఏ, ఆగు, టైర్, టైర్, అంకుల్, టైర్, ఒక్క నిమిషం, భయపడింది.
అంకుల్తో రా భయ్. ఏమన్నా ఉంటే నాయన.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అన్నా.
అరే
అరే అరే అందరినీ కొట్టి పడేస్తానని చెప్తున్నా.
అన్నా, కొట్టు, ఆగు, అంకుల్ తుమార్కు మారతే కతే, మారతే కతే తుమార్.
ఏం చేస్తావు?
అందరు నేను ఎట్లా అన్నావు అన్నా నువ్వు? అందరు నేను ఎట్లా అన్నావు? అందరు అన్నావు, మారతే కతే.
మారతే కాతే, ఆప్కు మారతే కాతే.
అరే నీతో మాట్లాడతాను అయ్యా, ఆయన ఇంటలేడు రా, ఆయన కొడుతున్నా ఆయన. మాట్లాడదాం అంకుల్, అంకుల్ మాట్లాడదాం.
బాత్ కరో, బాత్ కరో, బాత్ కరో.
బాత్ కర్తో, బాత్ కర్తో.
ఏం చెప్తున్నా?
అంకుల్ మాట్లాడు.
ఏమైంది? ఏం జరిగింది చెప్పు.
అంకుల్ అరే అంకుల్ వద్దు అంకుల్.
కొట్లాడు,
నా కొట్లాడదా?
కొట్లాడు, కొట్లాడు.
లే, లే. అంకుల్ వద్దు.
అంకుల్, అంకుల్
అరే పెద్ద మనిషిని తీసుకొచ్చి ఇదేం కటప్ప?
అందరి మీద చేయలేపుతుండు.
ఏ ఊర్లో వచ్చి ఇక్కడ బతుకున్నాను మళ్ళా.
అరే అంకుల్ కాదు అంకుల్, ఇది
అంకుల్ కొట్లాడతారా?
వాళ్ళతో ఏదో చేస్తా నేను, మీతో నేనేమంటున్నా?
బబులి అర్థమైందా?
కొట్లాడతారా? భయం ఉందా?
అర్థమైందా?
మీ బాయిని పిలుస్తావా?
అరే imranకి ఫోన్ చేయండి రా భయ్.
అరే
అరే
నీ టీం
అంకుల్తోనే కొట్లా, వడ్లే, ఆయన పోతుండు, వడ్లే.
imran ఎవరు?
imran వచ్చినాక మాట్లాడండి అంకుల్. imran వచ్చినాక. అరే అంకుల్ కొట్టకండి అంకుల్.
बोलो फिर से.
imran తీసుకొస్తా, imran తీసుకొస్తా భయ్.
అరే
imran తో మాట్లాడండి.
अंकल ऐसा बता रहा आपको.
ऐसा उंगली दिखा रहा, उंगली दिखा रहा तुम्हारे को, उंगली दिखा रहा, उंगली दिखा रहा,
मारो
నువ్వేందే భయ్?
उंगली दिखा रहा.
मार मार.
అరే, imran.
ఆగు. ఏ భయపడింది, ఏయ్ ఏయ్, భయపడింది, భయపడింది, ఏయ్ ఉరికిపోయింది, ఉరికిపోయింది, నువ్వు భయపెట్టేసింది.
అంకుల్ అంకుల్
ఏయ్ షేకాడిచ్చింది.
అరే ఐసా
ఏయ్, మారో అంకుల్, షేక్.
నువ్వు విసిలేస్తే ఆంధ్ర సోడా.
భయపడింది.
ఆట దోలో, ఆట దోలో.
దోల కైకు.
నిన్న మారా.
అంకుల్, అంకుల్ ఉరికిపోయింది, బండి ఉంది ఈడనే.
బండిని మలగొట్టేసి.
హలో అన్నా, సీదా ఇప్పుడు నువ్వు ఫేస్ టైం ఆన్ చేయి, నీ బండి పోతుంది, చూస్తావా?
చూడు.
ఫేస్ టైం ఆన్ చేయి ఫస్ట్ నువ్వు.
చూపి.
ఫస్ట్ నువ్వు బండి కాదు, ఫేస్ టైం ఆన్ చేయి అన్నాను.
పలిగిపోతుంది, పలిగి.
అన్నా ఫస్ట్ ఇక్కడ ఫేస్ టైం ఆన్ చేయి. భయపడింది, ఉరుకుతుంది.
ఏం
ఆ.
కొడుతుండు, నీ ముందే కొడుతుండు మమ్మల్ని.
కొట్టిండు. నువ్వు షేర్ అనుకోని,
నువ్వు,
చెత్త
నువ్వు షేర్ అనుకోని ఆగు.
ఆయా.
నువ్వు షేర్ అనుకోని నీ పేరు చెప్తే
అరే చెమట వచ్చింది, చెమట వచ్చింది, భయపడింది, షేకాడిచ్చింది.
అరే మళ్ళా వచ్చే imran నువ్వు. అరే సిగ్గు శరం ఉందా? అరే
అంకుల్తో కాదురా. అరే బాబు ఇగో ఇట్లా చేయొద్దు బాబు.
చెప్పానా చెప్పానా నువ్వు చెప్పానా?
మళ్ళా వచ్చినా.
ఏంది? అరే ఏం చేస్తావు?
ఈ ఛాతి అంకుల్ లేనప్పుడు లేపు.
ఏం చేస్తావు?
లేదన్నా
అరే మా ఎందుకు ఇంత మాట్లాడుతున్నా?
ఈ ఛాతి అంకుల్ లేనప్పుడు లేపు. అరే
వేసేద్దాం వేసేద్దాం
అంకుల్ వెనకాల ఎవరున్నారు చూసినావా?
వేసేద్దాం.
అరే ఈ అంకుల్ నిన్ను చూసుకొని మేము మాకు
చూసినావా? షేర్
వేసేద్దాం.
కొట్టిస్తున్నాను.
షేర్.
అరే ఎక్కడ పోతున్నా రావా?
అరే ఎందుకు కొడుతున్నావు అన్నా? రాగానే ఎందుకు కొడుతున్నావు అన్నా? అన్నా అరే అరే ఆపరా బాబు, సీరియస్ అవుతుంది. అన్నా ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు ఆగు ఆగు, ఏ ఆగు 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 ఆగు
కొట్టడానికి రాకనా?
ఆగు అన్న, ఆగు అన్న.
వీడియో లెక్క చూడాలి.
అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఏ అన్న, ఏ వద్దు.
ఎవరు టైం పాస్ చేసిండు చెప్పు.
అన్నా ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు అన్నా,
పెద్ద ఉన్నానా?
నేను ఊరుకుంటుంటా.
ఒక్క నిమిషం ఆగు అన్నా.
పెద్ద ఉన్నానా?
కామనా కామనా, ఆగు అన్న, ఆగు అన్న, ఆగు ఆగు అన్నా.
ఎవరు లేడనుకుంటున్నావా? ఇస్తున్నానే చెప్పి హుషారు చేస్తున్నావా?
అరే ఎందుకు కొడుతున్నావు అన్నా? వీడియో వీడియోలో చేస్తున్నావు, ఆగు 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 ఆగు
ఆ వీడియో వీడియోలకి ఎవడు చేస్తుండు తెలియదా? చిన్నోడు అంటే చేయలేపుతావా?
ఆగు ఆగు అన్నా అన్నా, అంగో చేయి లేపకు.
పెద్ద ఉన్నాను హుషారు చేస్తున్నావా? ఏం చూస్తున్నావు?
ఎందుకు కొడుతున్నా?
ఏం చూస్తున్నావు? ఎట్లా లేపాలా చెయ్యి?
ఏం రాళ్ళతో కొట్టినామా మీకు?
ఆ వీడియో లెక్క చూడాలి. పెద్ద ఉన్నానా?
నువ్వు ఎందుకు గుంజుతున్నావు? నువ్వు
ఎవరు
గుంజుతారు మరి.
గుంజినందుకే తన్నులు తిన్నావు.
ఎవరు ఎందుకు వెళ్తున్నావు?
మరి imran Anna గుడ్లు, imran Anna గుడ్లు కొట్టినప్పుడు మీరు పట్టుకోలే నన్ను?
కొట్టినవా నన్ను కూడా గుడ్లు.
చెప్పు.
అంకుల్ ఉండా అప్పుడు?
ఎవరు మీరైతున్నారు కదా,
అంకుల్ ఉండా? మేమున్నాం. అంకుల్ ఉన్నప్పుడు నేను ఏమన్నా
ఫోన్ చేసి
మీరున్నారు కదా.
మాట్లాడతానా?
సరే నేను నా ఏజ్ మీ ఏజ్ ఒకటేనా?
పిలిచింది నాకు బాబాయ్, ఫోన్ చేసి నాకు పిలిచింది,
మరి నాతో చచ్చలేరా మీరు?
Sorry uncle, uncle sorry sorry.
ఇట్లా కొట్లాట చేస్తున్నావు నువ్వు. అరే కొట్టిన తర్వాత సారీ చెప్తావు,
చేయలేపిన తర్వాత సారీ చెప్తూ నీ ముంగటే పడుతుడు, వీడు కొట్టలేదని గ్యారంటీ అని చెప్పు.
అరే సారీ అంకుల్,
నువ్వు దొంగ పని చేస్తావు, పోలీసుకు సారీ చెప్తావు.
రౌడీ రౌడీ అయినే
నేను imran వచ్చినాక మాట్లాడతా అంకుల్, ఇప్పుడు కాదు.
నేను చేసిన తప్ప లేవు అది చెప్పు.
నా తప్పే.
తప్ప అయితే కొడతా.
మీకు సారీ చెప్తా కానీ ఇలా చెప్పా నేను.
చెప్పక అవసరం కూడా లేదు.
ఎవ్వరు అవసరం లేదు నీ సారీ.
పోయిరా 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 మావా.
ఉంటుందిరా భయ్, అంకుల్ తీసుకొచ్చుడు కరెక్ట్ కాదు.
ఏదైనా లెక్క ఉంటుంది అంటే నువ్వు వీడియోలు చేయొద్దన్నా మరి. వీడియోలు వీడియో లెక్క తీసుకోకపోతే ఇంత సీరియస్ అవుతా అంటే చేయొద్దు మరి వీడియోలు.
నీకు లెక్కలేదు.
అన్నా కొట్టుడు
నేను మీతోనైతే ఏదైనా మాట్లాడుతుంటే
అవునన్నా,
చేయలేపు ఎందుకు మాట్లాడుతున్నావు?
సరే మాట్లాడేదండి మరి. చేయలు లేపినా
మాట్లాడి చేయలేందుకు లేపుతున్నావు?
చెప్తున్నావు అన్నా, నువ్వు కొడుతూ మాట్లాడతలేవు.
అరే నువ్వు నీ వయసు
చేయలేపుతున్నావు అంటే నన్ను పట్టుకోకంటే ఊకే ఆయన ముంగట
అరే
ఎవరు
పట్టుకుంటుండు.
పట్టుకుంటామన్నా, మరి ఉరికిపోతున్నావు నువ్వు.
మాట్లాడని పట్టుకున్నా? నీకేమైనా చేయలేపినా నేను?
ఈ బాబు
నువ్వు
పట్టుకోకంటే మరి మీరు పట్టుకున్నారు
చేయలేపినా?
పట్టుకుంటున్నావు, ఆయన కొడుతుండ్రా భయ్, ఎట్లా
చేయలే.
అవు
ఈ బాబు
మాట్లాడతా?
అవును, కొట్టి మాట్లాడతా. నీకు మాట్లాడి చేత
ఈ బాబుకు ఎందుకు కొట్టినావు?
నువ్వు పట్టుకుంటున్నావు, ఆయన కొడుతుండు, ఆయన
కదా
అరే
కొట్టిస్తున్నావు ఇండైరెక్ట్ గా నువ్వు.
మాట్లాడమని చెప్పినా.
ఈ బాబుకు ఎందుకు కొట్టినావు?
అది వీడియోలో కొట్టినా.
నీ వయసు చూడు, ఈయన వయసు చూడు.
మరి ఇది కూడా వీడియోలే చేసిండు మరి.
ఏ
అవును, అది
బాబు లాగా ఉంది.
మరి ఇది కూడా వీడియోనే.
కొట్టలే నేను.
కొట్టింది, ఏడిచింది ఏడు.
ఎక్స్ గుడ్లతో కొట్టినా.
గుడ్లు చేయలేవు.
చేతులు కాదు, అడుగు.
గుడ్లతోనైనా కొట్టుడు కొట్టుడే కదా అంకల్.
గుడ్లతో కొట్టినా, చేతితో కొట్టాలి.
నీ ముంగంటనే కొడుతూ కొట్టలేడంటే ఎట్లా నమ్ముతున్నావు అంకుల్ నువ్వు?
వాళ్ళ హిసాబ్ వేరే ఉంది కట్టప్ప, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు.
చాలా ఓవర్ ఏంది?
కావాలని పట్టుకొని కొట్టిస్తున్నావు అంకుల్తో.
పట్టుకొని మాట్లాడు.
నేను ఉట్టిగా ఎవరిని కొట్టా, రీజన్ లేకుండా ఎవరిని కొట్టా నేను.
అవు తెలుస్తుంది.
అర్థమైందా?
పోనీ కట్టప్ప వడ్లే అయిపోయింది కదా. పోనీ కరెక్టే చెప్తున్నాం కదా.
ఇగో ఇట్లా అంకుల్ని తీసుకొచ్చి కొట్టిపిచ్చుడు మొగతనం అనిపించుకోదు, అర్థమవుతుందా?
మొగోడానే మాట్లాడుతున్నావు నువ్వు.
రావాలి, నీకు అంత మొగతనం ఉంటే రా రానా మళ్ళా.
రాదు, కొట్లాడదా.
రానా?
పోతాను ఉంటే రామని కొట్టు మరి.
ఇది ఎవరిది బండి తీసుకుపోతున్నారు? రౌండ్ పిల్లలు.
బాగుంది మరి. హర్ష ఇప్పుడే మాట్లాడతావు, ఆయన తనుంది షోకు, తనుంది.
అన్నా, నువ్వు మరి మొగతనం చేద్దాం కరెక్ట్.
అవును మళ్ళా మరి అంకుల్ని తీసుకొస్తే ఏం కరెక్ట్ అది?
మీరు తేలే, వేరే మీరు బయట వాళ్ళని తేలే.
ఈయనకు ఈయనకు మామూలుగా లేదు, చాలా ఉంది మరి కొట్లాడాలని షోకు ఉంది మరి.
నువ్వంటున్నావు మొగతనం మొగతనం అని.
మోతనం అంటే మరి అంకుల్ తీసుకొస్తే మరి ఎట్లా మాట్లాడతారు?
వీడియో కోసమే కదా
నువ్వు నాలాంటి వాడిని తీసుకురా, అప్పుడు చూపిస్తా మోతనం ఏందో.
మాట్లాడు.
చూపిద్దు గాని.
ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడతావు?
అలాంటి
ఇప్పుడు చెప్పు మరి ఏం మాట్లాడతావు?
నా కొట్టప్పు లేదా?
దీనికి ఆన్సర్ చేయి, దీనికి ఆన్సర్ చేయి, దీనికి ఆన్సర్ ఇప్పుడు గల్ల పట్టుకుంటుండు.
కొట్టప్పు లేదా? పెద్దోడు పట్టిండు.
నేనేమనాలి మరి?
అవు.
నువ్వు నన్ను పట్టుకున్నందుకు ఆయన పట్టుకుంటుండు.
అవునా?
మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడాలి చెప్పు?
ఆయన చేయలేపిండా? నీ చేయలేపిండా ఆయన?
లేపినా కూడా నేను పడతా, ఆయన పెద్ద ఆయన.
అంకుల్ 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 చాందు. అరే వడ్లే వడ్లే అంకుల్ వడ్లే అంకుల్ అంకుల్ చాందు
పెద్ద మనిషిని తీసుకొచ్చి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు.
వీడియో చేస్తున్నాం అన్న, వీడియో
అసలు ఎవరు రైట్ అన్నారు దీన్ని. ఇది చాలా పెద్ద తప్పు అవుతుంది ఇది.
అన్న ఇగో వీడియోని వీడియోలో
మజాక్, ఇది వీడియో తీయడమే తప్పు. ఇట్లాంటిది పెట్టి ఇట్లాంటివి పెట్టి ఆయన అంత పెద్ద మనిషిని పెట్టి ఆయనతో నాతో ఇట్లా చేపించేది.
మరి మీరు చేయలే, మీరు సరే, మీరు చేసేటప్పుడు అట్లనే అన్నాము. మరి మేము సాంబార్ గింబార్ కొట్టండి మరి మంచిదా?
అది సాంబార్ గింబార్ మనం మనం ఏం చేసుకున్నా మంచిగా ఉంటది.
మనం అంటే ఇప్పుడు సరే, మనం అన్నప్పుడు మీరు మీ దోస్తులు
ఆయన తీసుకొచ్చి
కొట్టిండా అన్న నేను? అన్న
ఆగనా, ఆగా, మీ దోస్తులు ఎందుకు తెచ్చినారు?
మా దోస్తులు ఎవరన్నా నిన్న చేసిరా?
నేను కొట్టినా నువ్వు?
ఎందుకు కొట్టినావు?
ఆ ఏజ్ వాళ్ళతో నువ్వు మాట్లాడు భయ్, నేను అంకుల్తోనే మాట్లాడతా.
మీ ఏజ్ కి
ఆయన గల్లా పట్టుకొని కొడుతుండు.
ఉంది కదా.
నేను కొట్టినా
మరి మీరు చేసిన ఏజ్ ఒకటేనా? మీ దోస్తులు చేసిన ఏజ్ ఒకటేనా?
వాళ్ళు
నువ్వు కొట్టినా నేను?
కొట్టిండా?
కొట్టినా నేను?
మీరు కొట్టినా నేను పడతా.
ఎందుకన్నా అంత సీరియస్ అవుతున్నావు?
మరి ఎందుకంత సీరియస్
సీరియస్
నిన్ను కొట్టేదే అయినా నువ్వు సీరియస్
అంటే ఇప్పుడు ఆయనను కొట్టలేక వీళ్ళని కొడుతున్నావా?
ఆయన కొడుతుండు, నేను వద్దంటలేను. ఆయన కొట్టని నేను పడతా.
ఎందుకు సీరియస్ అవుతున్నావు? ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఈయన మీదకి వచ్చి
వీడియో కోసం.
అన్న పట్టుకుంటున్నా నిన్ను కొట్టలే కొట్టిండా?
కొట్టినా? కొట్టినా నీకు వీడియోలో?
నువ్వు కూడా పట్టుకో ఇట్లా.
నేను అనేది ఆయన తాగిపిచ్చి ఇట్లా తీసుకొచ్చి నన్ను అట్లా
అదేం తాగలేదు,
యాక్టింగ్ చేస్తున్నాడు ఆయన.
బాటిల్ పట్టుకొని
బాటిల్.
కాయ బాటిల్
బాటిల్ ఎంతసేపు పట్టుకొని తిరిగిండు.
బాటిల్ చేతిలో పట్టుకుంటే తాగినట్టు.
మరి బాటిల్ చేత పట్టుకుంటే
అంటే ఇప్పుడు నేను కూడా యాక్టింగ్ కోసం చేసిన తాగినట్ట?
నేను కళ్ళు
నేను ఇవన్నీ ఏం ఇవేం లెక్కలు?
మేము ఇంకా మాతో అయింది మేము చేస్తామన్నా, ఇంకేం చేయాలి? ఏడికి పోతున్నావు?
ఓ, మీరు చేసింది తీసుకోలేక వెళ్ళిపోతారన్నా.
అరే ఆగన్నా, ఏడికి
పియా.
అంత రియాక్ట్ అవుతాడు.
అంపిలా.
బాటిల్ మొత్తం చేతిలో ఖాళీ బాటిల్ పట్టుకొని తిరుగుతా తాగలేదని చెప్తావు హర్ష.
సరే అన్న, చెప్పనా?
తాగలేదన్నా.
చిచ్చులు పెడుతున్నా చెప్పు, పోయి చెప్పు, చెప్పన్నా చిచ్చులు పెడుతున్నా పోయి చెప్పు.
ఇదే మాట imran చెప్పు. నేను చిచ్చులు పెడుతున్నానా లేదా? వీడియో చూస్తే కనిపేది ఆడ?
సరే మరి చెప్పు, సరే చెప్పు పోయి.
వీడియో చూస్తే కనిపిస్తుంది కదా.
మేము వీడియో పెట్టాం కదా, మా
మరి వీడియో పెడతాం కదా,
అరే ఎవరు తాగింది బద్నాం చేస్తున్నావు
దగ్గర ఉంది కదా వీడియో.
మరి అట్లా మరి వీడియో పెట్టి మాట్లాడు.
ఏ బాబు?
మరి నువ్వు ఇవన్నీ కనిపించాలంటే నువ్వు వీడియో పెట్టాలి కదా.
తాగలేదన్నా ఆయన.
నువ్వు వీడియో పెట్టకపోతే ఎట్లా తెలుస్తుంది?
నేను తాగినా చూసినాను,
మేము ఎందుకు పెడతాం? నువ్వు చూసినావా?
బాత్ కరో, బాత్ కరో.
నేను తాగినా
నేను వచ్చే వరకు ఊక్కుంటా బాటిల్ పట్టుకొని మాట్లాడలేదు అంకుల్.
అరే వాయించేద్రంగా కూడా మస్తు మంది బాడీలు పెట్టుకుని
మీరు చెప్పండి, నిజం చెప్పండి.
అక్కడ పెట్టి సెంటర్ లా ఉంది అది బాటిల్.
అరే అంకుల్ మీరు ఎందుకు బాధపడుతున్నారు అంకుల్?
ఉండు, ఏమైనా ఇక్కడ వస్తే పలిగిపోతుంది
ఏడిపిస్తున్నావు మరి నువ్వు అందరినీ.
అరే ఆ పెద్ద మనిషిని అట్లా బాధ పెట్టేయడం కరెక్టా?
టైర్ గీర్ అంటే నేను ఇట్లా పట్టుకుని పోతాను.
మీరు తాగిపిచ్చి ఆయన
నువ్వు తాగినా చెప్తున్నాను.
బాధ పెట్టింది నువ్వు.
అన్న ముంగట అంకుల్ గలీజ్ చేస్తావా?
అరే మీరు అందరు కలిసి నాతోని చాలా బ్లేమ్ చేయాలని చూస్తుర్రు.
అందరు కలిసి గిట్టారు కాదే, అది బాటిల్ సెంటర్ లో ఉంటే
బ్లేమ్ ఏముందన్న?
అరే ఇది రాంగ్ రా రే బాబు.
నేను అక్కడ చేసేది.
సరే అన్న,
ఇట్లా అంకుల్ని పట్టుకొచ్చి మీరు ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు.
నువ్వు చేసింది రాంగ్ కాదా?
మీరు
ఏం రాంగ్ చేసినా నేను?
నేను పెద్ద
పట్టుకున్నా నేను, పట్టుకున్నా చేయలేపుతావా?
పట్టుకొని కొట్టిపించినావు కాబట్టి నిన్ను కొట్టినా నేను.
అంకుల్ కొడితే ఏం కాదంటున్నావు కదా.
మనిషిని తాగి చెప్తావు.
అంకుల్ ముంగడ ఎక్కువ మాట్లాడలేకపోతున్నా
అరే నువ్వు
చేస్తావన్నా?
నే.
మొగళ్ళు imran మొగళ్ళు ఉన్నారా? అరే.